ఉజ్జయినిలో అయితే ఒక రాత్రి అయితే అయిపోయింది. ఇంకా రెడీ అయ్యి మేమైతే కిందికి వెళ్ళాము. కిందికి వెళ్ళి టిఫిన్ చేద్దాం అనేసరికి ఇంకా ఇక్కడ శివాలయం కనిపించేసరికి లోపలికి వెళ్ళి దేవుని దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని ఇంకా బయటకైతే వచ్చినాము. మేమైతే ఒక అంటే ఒక యూనియన్ వాళ్ళ ద్వారా వచ్చాము ఇక్కడికి దర్శనకి. ఇంకా వాళ్ళే రూము, ఫుడ్, దర్శనాల టికెట్లు అన్నీ వాళ్ళే చూసుకునేది. ఇంకా ఫుడ్ వాళ్ళే పెడతారు మార్నింగ్. కాకపోతే మేము నైట్ టీ తాగాము ఇక్కడ ఈమె దగ్గర. టీ బాగుందని చెప్పేసి ఇప్పుడు వెళ్ళి టీ తాగుదాం అనేసరికి తను ఇంట్లో వాళ్ళ కోసం చేసుకున్న ఫుడ్ మా కోసం పెట్టింది. నేనైతే అసలు మ్యాగీ తినను, నాతో పాటు వచ్చింది కదా ఖుషి, నా సిస్టర్, తను ఫ్రెండ్ సిస్టరు. ఇంకా తను మ్యాగీ తినే వరకు వదిలిపెట్టలేదు, తినేసా. ఇంకా ఈరోజైతే ఇంకా ముల్లంగి కూడా తిన్నాను, నా వల్ల కాలేదు అసలు. ఫస్ట్ టైం నేను ముల్లంగి టచ్ చేయడం కూడా. ఇప్పుడు మాకు ఫుడ్ పెట్టింది అన్న కదా, తను పక్కనే లైవ్ పీక్కొని వచ్చి కడిగి ఇచ్చింది. సరే ఇంకా లైవ్ కదా బాగుంటుందని చెప్పేసి నేను కూడా టేస్ట్ చేసా. ముల్లంగిలో కొంచెం ఉప్పు అట్లా అద్దుకొని తింటే మాత్రం టేస్ట్ బాగుంది. చెప్పాను కదా ఖుషి అని, తనే ఖుషి అంటే. ఇంకా తను నేనే ప్లాన్ చేసుకొని దేవుడి కోసం అయితే దర్శనానికి అయితే వచ్చేసినాము. ఉజ్జయిని వరకు వచ్చేసినాము దేవుడి మీద భక్తితోనైతే మేమిద్దరం కలిసి. ఉజ్జయినిలో ఫస్ట్ టైం టేస్ట్ చేసిన అయితే మ్యాగీ అండ్ ముల్లంగి. చూద్దాం ఇంకేమేమి తినాల్సి వస్తుందో ఇక్కడ.